Hi friends, welcome back to our channel. మా ఛానల్ పేరు వచ్చి మాజేటి ఫ్యాషన్. ఈరోజు కూడా మిక్స్డ్ కలెక్షన్ శారీస్ అండి. ఇవి కూడా టూ ఫిఫ్టీ త్రీ ఫిఫ్టీ అమ్మిన శారీస్ అండి. కానీ ఇప్పుడు ఆఫర్ కింద ఫోర్ శారీస్ ఫైవ్ హండ్రెడ్ పెడుతున్నామండి. ఇందులో లెనిన్ కాటన్ ఉంటాయి, బ్రా డోలా సిల్క్ ఉంటాయి, అన్ని రకాల మిక్స్డ్ కలెక్షన్ అండి. ఇదైతే సూపర్ నెట్ శారీ అండి. శారీ ఏం మిస్ప్రింట్ డ్యామేజ్ కాదండి. చూడండి, పైన స్మాల్ బార్డర్ వచ్చి కింద బిగ్ బార్డర్ ఇచ్చాడు. బ్లౌజ్ వస్తుంది, పళ్ళు వస్తుందండి. ఈ శారీ కాస్ట్ వచ్చి only one twenty five rupees అండి. ఇవి టూ ఫిఫ్టీ త్రీ ఫిఫ్టీ అమ్మిన శారీస్ అండి. వన్ ఫిఫ్టీ వన్ ట్వంటీ ఫైవ్కి ఇస్తున్నామండి. ఎవరైనా ఫోర్ శారీస్ తీసుకుంటే ఫైవ్ హండ్రెడ్ అండి. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా అండి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తాం, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా అండి. ఇప్పుడు ఇందులో ఉన్న కలెక్షన్ అంతా చూపిస్తాను. ఒక్కొక్కటి ఒక మోడల్ ఉంటుందండి. ఇది పోచంపల్లి డిజైన్ వచ్చిందండి.
ధన్విత, ధన్విత.
శారీ అంతా పోచంపల్లి డిజైన్ వచ్చింది. కింద ఎల్లో కలర్ బార్డర్ ఇచ్చాడు. ఈ శారీ కూడా వన్ ట్వంటీ ఫైవ్ అండి. ఇది డోలా సిల్క్ అండి. ఇవి డ్రెస్సులు కూడా కట్టు కుట్టించుకోవచ్చు. ఇది కూడా డోలా సిల్క్ శారీ అండి. డోలా సిల్క్ శారీస్ ఉన్నాయండి. శారీస్ అయితే బాగుంటాయండి. ఈ శారీ చూడండి, పికాక్ డిజైన్ వచ్చింది. మీరు పెట్టుబడి పెట్టుకోవడానికి కానీ డైలీ వేర్ కానీ చాలా బాగుంటాయి. ఇది ఎక్కత్త డిజైన్ వచ్చిందండి. Super net sari. No misprint, no damage అండి. శారీస్ అయితే బాగుంటాయండి. ఇది కూడా సూపర్ నెట్ శారీ అండి. ఇవి కూడా మిక్స్డ్ కలెక్షన్ అండి. డైలీ వేర్ సిల్క్ శారీస్ కూడా ఉన్నాయండి. ఏ శారీ అయినా వన్ ట్వంటీ ఫైవ్ అండి. మీకు టూ ఫిఫ్టీ త్రీ ఫిఫ్టీ అమ్మిన శారీస్ అయినా వన్ ట్వంటీ ఫైవ్కి ఇస్తున్నాం. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తామండి. అయితే మీరు ఫోర్ శారీస్ ఫైవ్ శారీస్ తీసుకుంటే మీకు షిప్పింగ్ కలిసి వస్తుంది. శారీ చూడండి, త్రీ ఫిఫ్టీ
పక్కకి తీసేయండి, ఏముంది?
ఇవి అమ్మవార్లు పెట్టుకోవడానికి కూడా బాగుంటాయండి. ఇవి రెడ్ కలర్ శారీ అమ్మవార్లు పెట్టుకోవడానికి బాగుంటాయి. ఇది బాగుంది డిజైన్ అండి, సూపర్ నెట్ శారీ. ఇది కూడా సూపర్ నెట్ శారీ అండి. ఇది డోలా సిల్క్ అండి, గోల్డ్ ప్రింట్ వచ్చిందండి శారీ అంతా. ఇది సూపర్ నెట్ శారీ అండి. ఇవన్నీ కూడా వన్ ట్వంటీ ఫైవ్ అండి. ఇది సూపర్ నెట్ అండి. దుర్గ రేట్ వేస్తున్నాను. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తామండి, కానీ టూ are three saris తీసుకుంటే మీకు షిప్పింగ్ అయితే కలిసి వస్తుంది. ఇవేం మిస్ప్రింట్ డ్యామేజ్ కదండి, ఫ్రెష్ ఐటమేనండి.
హలో, అవి చెప్పు.
మేము ఓన్లీ ఛానల్ క్లోజ్ చేసేస్తున్నామండి.
పైన
ఉన్న స్టాక్ అమ్మేసి కొద్దిగా హెల్త్ ఇష్యూ వల్ల అవి కూర్చోవడం అవి చేయకూడదు, మెట్లు ఎక్కకూడదు అన్నారని తీసేస్తున్నామండి.
వస్తున్నావా? వస్తున్నాను వస్తున్నాను.
ఉన్న స్టాక్ అంతా ఆఫర్లో ఇచ్చేస్తామండి. అందుకని చాలా తక్కువ రేటుకి అయితే ఇస్తున్నాం. ఓన్లీ ఈ శారీస్ అన్నీ ఓన్లీ వన్ ట్వంటీ ఫైవ్ అండి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తాం. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా అండి, ఎందుకంటే మీరు త్రీ are four saris తీసుకుంటే మీకు షిప్పింగ్ కలిసి వస్తుంది. ఓ మూడు శారీస్ నాలుగు శారీస్కి ఆ వెయిట్ని బట్టి ఫార్టీ రూపీస్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. ఇవైతే ఇంత తక్కువగా అయితే మీకు రావండి. మా ప్రీవియస్ ఛానల్లో చూడండి వీడియోలో, ఇవన్నీ టూ ఫిఫ్టీ త్రీ ఫిఫ్టీ అమ్మిన రేంజ్ అండి. ఇప్పుడైతే ఓన్లీ వన్ ట్వంటీ ఫైవ్ అండి. ఎందుకంటే మాకు ఎంత త్వరగా స్టాక్ అయిపోతే అంత రూమ్ కూడా ఖాళీ అయిపోద్ది అయిపోద్ది కదని చాలా తక్కువ ధరకైతే పెట్టండి. Okay, thank you friends.